చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లలో ఎలాంటి లోపం లేకుండా చూసుకోవాలి, కలెక్టర్ ఇలా త్రిపాఠి. ఆదివారం నుండి ప్రారంభం కానున్న చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరోసారి ఏర్పాట్లలో ఎలాంటి లోపం లేకుండా చూసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులని ఆదేశించారు. నేడు ఆమె జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, సంబంధిత అధికారులతో కలిసి చెరువుగట్టును సందర్శించారు. ఇదివరకే చెరువుగట్టు బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆయా శాఖల అధికారులకి ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్ గతంలో జారీ చేసిన ఆదేశాల ప్రకారం విధులు నిర్వహించాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని పునరుద్ఘాటించారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమైన రోజులో రద్దీని దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయాలని అన్నారు. క్యూ లైన్లు, టికెట్ కౌంటర్లు, తాగునీరు, వేచి ఉండేందుకు టెంట్లు, అన్ని ఏర్పాట్లు మరోసారి సమీక్షించుకుని ఎవరికీ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putta Srinivas, deputy DMHO Venugopal Reddy, RDO Y Ashok Reddy, Narketpally tahsildar తదితరులు ఉన్నారు.
ఆర్ఎన్బి వరకు గట్టిగా చెప్పు, కళ్యాణం దగ్గరైనా ఇక్కడైనా.
పబ్లిక్ మెయింటైన్ చేసేటప్పుడు అన్ని ఇక్కడ పోల్స్
ఇప్పుడు ఇదా వెంటిలేషన్ ఉంది కదా.
ఫ్యాన్ ఫ్యాన్ ఉంది, అంతకుముందు ఫ్యాన్ లేకుండా
ఫ్యాన్లు ఉన్నాయి, లైట్ పెడతాం. మొత్తం సీసీ కెమెరా లోపల సీసీ కెమెరాలు పెట్టాం. మళ్ళీ రెండు ఎల్ఈడి కూడా పెడతాం.
లోపల అందులో బార్కెట్స్ ఇవన్నీ ఇవి ఉన్నాయి కదా సార్, ఇవి లోపలికి దించడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు మన రూమ్స్లో పెట్టి ఆ పోల్స్ ఉన్నాయి కదా సార్, ఆ పోల్స్ కంప్లీట్గా కట్టారు.
ఇక పెరగదు కదా,
చిన్న హోల్ చేసి
ఇప్పుడు
పెరగదు.
లాస్ట్ టైం మాది లేదు, సపోర్ట్ లేదు.
నుంచి పైకి
ఇప్పుడు ఆర్ఎన్బి వాళ్ళు చేస్తారు. మీరు చెప్తే ఈ గారు
సఫికేషన్ తోటి ప్రాబ్లం.
లాస్ట్ టైం మీరు ఉన్నారా? లాస్ట్ టైం ఎవరు చేసి బ్యారికేడింగ్?
బ్యారికేడింగ్
టెంపుల్ నుంచి
లాస్ట్ టైం ఈఓ చేశారు సార్.
యాదగిరి అని లాస్ట్ టైం
ఈరోజు బ్యారికేడింగ్ అంతా ఆర్ఎంబి చేస్తున్నారు.
చేశారు ఆర్ఎంబి.
లోపల నుంచి.
మీ అంబులెన్స్.